అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. కొంతమంది మరణించి కూడా వారి కీర్తి ప్రతిష్టలతో మన మధ్యన జీవించే ఉంటారు. ప్రముఖ పర్యావరణవేత్త, పద్మశ్రీ గ్రహీత, వృక్షమాతగా ప్రసిద్ధి చెందిన సాలుమరద తిమ్మక్క తన 114వ సంవత్సరాన నిన్న బాలల దినోత్సవం రోజున కన్నుమూశారు. ఆవిడ కర్ణాటకలోని తుమ్కూరు జిల్లాలో పుట్టారు. అలాగే దగ్గరలో ఉన్న రామ్నగర్ జిల్లాలో మాగడిలో అత్తవారింటికి వచ్చిన తరువాత వారికి పిల్లలు లేకపోవడంతో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి రోడ్డుకు ఇరువైపులా వారి గ్రామాన్నించి 5 కిలోమీటర్ల దూరం వరకు మర్రి విత్తనాలు నాటి, మర్రి చెట్లను నాటి వాటికి నీరు లేని సమయంలో కూడా సైకిల్పై నీరు పెట్టుకుని భార్యాభర్తలిద్దరూ ఆ చెట్లకు నీరు పోసి వాటిని తమ సొంత బిడ్డలులాగా సాకారు. అందుకనే ఒక కన్నడ ఆయన ఆవిడని గురించి ఇలా చెప్పాడు. మక్కళిల్ల ఎందే మరగళన్నే మక్కళిల్ల బెలిసి మక్కళ దినాచరణ ఎందే మర్యాదవరు అని. మక్కలు లేక పిల్లలు లేకపోయినా కూడా చెట్లనే తమ పిల్లలలాగా చూసుకుని ఆ పిల్లల దినోత్సవం రోజునే కన్ను మూసింది అని చెప్పారు. చూడండి, ఆ చెట్లు ఈ రోజున పెద్ద వృక్షాలయ్యి ఆ దారి పొడుగున పందిరిలాగా అందరికీ నీడనిస్తూ పర్యావరణాన్ని రక్షిస్తూ గొడుగులాగా పట్టి ఉంటాయి. మరి ఆ వృక్షాలు ఉన్నంత కాలం ఆ వృక్షమాత మన మధ్యన జీవించే ఉంటుంది కదా. మరి ఏమంటారు? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరి ఒక కమెంట్ ఇవ్వండి.